Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. ఒక రెసిపీ అనే కాదు, వారానికి సరిపడా రెసిపీస్ని మనం తయారు చేసుకోవచ్చు. ఒక రకం పిండిని మనం తయారు చేసుకుని పెట్టుకున్నామంటే వారానికి సరిపడా టిఫిన్లు చేసుకోవచ్చు. ఈ పిండితో రకరకాల టిఫిన్లు చేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్ దోశలు, మసాలా దోశలు, అలాగే ఊతప్పం, ఇడ్లీ, బోండాలు, పునుకులు, ఇడ్లీలు, ఇలాగా ఎన్నో రకాలు ఒకే రకం పిండితో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇన్ని రకాల టిఫిన్లు చేసుకునే ఆ పిండిని ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే సర్వపిండిని ఎలా చేయాలో మీకు తెలుస్తుంది అనమాట. అంటే ఒక రకం పిండిని చేసుకుంటే వారానికి సరిపడా టిఫిన్లు మనం హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట, టెన్షన్ లేకుండా. అలాంటి పిండిని ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. దీనికోసం ఒక గిన్నెలో మన ఇంట్లో ఉండే ఏ కప్పు అయినా పర్వాలేదు, ఒక గ్లాస్తో ఒక గ్లాసు మినప్పప్పు వేయండి. ఈ మినప్పప్పులో నీళ్లు వేసేసి ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా నీళ్లు పోసేయండి. నీళ్లు వేసేసి దీనిపైన మూత పెట్టేసి పక్కన ఉంచండి. మరలా వేరొక గిన్నెను తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు రేషన్ బియ్యమైనా, లేదనుకోండి బయట దొరికే ఇడ్లీ బియ్యమైనా, లేదనుకో దోశల బియ్యమైనా ఏవైనా వేసుకోవచ్చు. తినే రైస్ మాత్రం వేసుకోకండి. ఈ బియ్యం కూడా 2-3 సార్లు కడిగేసి మరలా నీళ్లు పోసేసి పక్కన ఉంచండి. అలాగే వేరొక గిన్నెను తీసుకుని మనం ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నామో అదే పప్పుతో హాఫ్ కప్పు అటుకులు, హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసేసి ఈ వీటిని కూడాను ఒకటి రెండు సార్లు కడిగేయండి. కడిగేసి ఆ నీళ్ళన్నీ వంచేసి మనం తాగే మంచినీళ్ళను అవి ములిగేంత వరకు వేసుకోండి. వేసుకొని దీనిపైన కూడా మూత పెట్టేసి ఇవన్నీ కూడాను కనీసం 5 గంటలు నానాలన్నమాట. 5 గంటల తర్వాత మినపప్పులో నుంచి పొట్టునంతా సెపరేట్ చేసుకోవాలి. అయితే మొత్తం పొట్టు కాకుండా అక్కడక్కడ పొట్టు ఉన్నా పర్వాలేదన్నమాట. అలాగే రైస్ కూడాను చక్కగా నానిపోయింది. అలాగే అటుకులు, సగ్గుబియ్యం ఇవి కూడాను బాగా నానిపోయాయి అన్నమాట. సగ్గుబియ్యం మనం ఒకటి నొక్కు చూస్తే మెత్తగా అయిపోవాలి, అంతవరకు నానాలన్నమాట. చూస్తున్నారా, ఇలా నానాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. తీసుకొని ముందుగా సగ్గుబియ్యం అటుకుల్ని వేసేయండి. వేసేసి ఇందులో కొంచెం వాటర్ వేయండి. వేసేసి వీలైనంత మెత్తగా వెన్నలాగా రుబ్బుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇంత మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని ఈ పిండినైతే ఒక గిన్నెలోకి వేసుకోండి. ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులో వేసేయండి. చూస్తున్నారా, పైనుంచి నొరగ నొరగలాగా కనిపించాలన్నమాట, అంతవరకు రుబ్బుకోవాలి. అలాగే అదే మిక్సీ జార్లో మినప్పప్పు వేసుకోండి. వేసుకొని అందులో కూడా కొంచెం నీళ్లు వేసేసి ఈ పిండి పైన కూడాను నొరగొచ్చేలాగా మెత్తగా రుబ్బుకోండి. రుబ్బుకొని ముందు రుబ్బుకున్న సగ్గుబియ్యం అటుకుల్లో వేసేయండి. మరలా అదే మిక్సీ జార్లో బియ్యం వేసుకోండి. అయితే బియ్యం మీకు ఒకసారికి వస్తే ఒకసారి, లేదనుకోండి ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టుకున్నట్లయితే 2-3 సార్లు వేసుకోండి. వేసుకొని అందులో కూడా కొంచెం నీళ్లు వేసేసి ఈ పిండినైతే లైట్ బరకుండేలాగా రుబ్బుకోండి. మరీ మెత్తగా కాదు. చూస్తున్నారా, లైట్ బరక కనిపిస్తుంది కదా, ఇలా రుబ్బుకోవాలన్నమాట. రుబ్బుకున్న ఈ పిండిని ముందు రుబ్బుకున్న పిండిలో వేసేయండి. వేసేసిన తర్వాత పిండి పలచగా ఉందంటే నీళ్ళు అస్సలు వేయొద్దు. లేదు తిక్కగా ఉంది అనిపిస్తే మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు వేసేసి తురిపేసి ఆ నీళ్ళని వేసేసి పిండి అంతా కలిసేలాగా చేత్తోనే 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలిపితేనే పిండి ఫెర్మెంటేషన్ అనేది చక్కగా జరుగుతుంది. వాతావరణం చల్లగా ఉండేటప్పుడు చేత్తో కలిపామనుకోండి పిండి బాగా పులుస్తుంది అనమాట. ఇలా కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట. మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ థిక్గా ఉండకూడదు అనమాట. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచండి. ఓవర్ నైట్ ఉంచిన తర్వాత ఉదయానికే మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి ఫెర్మెంటేషన్ ఎలా జరిగిందో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, చక్కగా ఎంత బాగా వచ్చిందో, నొరగ నొరగలాగా ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన పిండిని ఎలా పడితే అలా కలిపేయకుండా ఒకే డైరెక్షన్లో కలపండి. అలాగైతే అందులో ఏర్పడిన ఎయిర్ బబుల్స్ పోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని మిగిలి ఉన్న పిండిని 2-3 రోజుల వరకు హ్యాపీగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకోవచ్చు అనమాట. అయితే ఉప్పు వేయకూడదనమాట. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసి పిండి మొత్తాన్ని కలపండి. కలిపిన తర్వాత చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేయండి, లేదనుకోండి వాటర్ వేయొద్దు. పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉండడానికి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దోశల పెనాన్ని పెట్టుకొని స్టవ్ పై ఇప్పుడు దోశలు వేద్దాము. ప్లెయిన్ దోశ వేద్దాము. అయితే పెనానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి టిష్యూతో క్లీన్ చేసిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసేసి మరలా టిష్యూతో తుడిచేయండి. అప్పుడు దోశలు చక్కగా వస్తాయన్నమాట. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం ఒక గరిటెడు వేసేసి దోశ పెనం మొత్తం స్ప్రెడ్ చేయండి. వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టండి. వేయడం అయిపోయిన వెంటనే హై ఫ్లేమ్లోకి మార్చేయండి. చూస్తున్నారా దోశ ఎంత చక్కగా కాలిందో, క్రిస్పీగా కూడా వచ్చిందనమాట. ఇలాగా మనం ప్లెయిన్ దోశలు వేసుకుంటున్నాము. ఈ ప్లెయిన్ దోశలు మనకు నచ్చిన చట్నీతో తినొచ్చు, చాలా చాలా బాగుంటాయి. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూస్తున్నారా, మీకు వినిపిస్తుందా సౌండ్? అలా ఉంటాయన్నమాట, చాలా క్రిస్పీగా. టేస్ట్ కూడాను అంతే బాగుంటాయి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలాగా ఒకసారి ప్లెయిన్ దోశలు వేసి చేయండి. నెక్స్ట్ ఏమో మసాలా దోశ వేద్దాము. దోశ వేసే ముందు పెనాన్ని టిష్యూతో క్లీన్ చేసిన తర్వాత ఒక్క గరిటతో గరిటెడు పిండిని వేసేసి దోశ పెనం మొత్తం స్ప్రెడ్ చేయండి. దోశ పైన తడంతా ఆరిపోయిన తర్వాత ఆయిల్ని వేయండి. ముందు వేసిన ప్లెయిన్ దోశకి అస్సలు ఆయిల్ వేయక్కర్లేదండి. అలాగే మసాలా దోశకి అయితే ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్ వేసేసాక ఉల్లికారం అలాగే పొటాటో కర్రీ వేసిన తర్వాత బాగా కాలిన తర్వాత మసాలా దోశ తీసేయడం అనమాట. చూస్తున్నారా మసాలా దోశ కూడా ఎంత ఈజీగా తయారైపోయిందో. ఇలాగ మసాలా దోశ కూడా వేసేసి ఈ మసాలా దోశని మనకు నచ్చిన చట్నీతో తినొచ్చు అనమాట.
చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. మనకి డౌట్ లేకుండా కొత్తగా ఎవరైనా చేస్తున్నా సరే హ్యాపీగా చేయొచ్చు అనమాట ఈ పిండిని. ఇప్పుడు ఊతప్పం ఎలా చేయాలో చూద్దాము. దోశ పెనం పైన 2 గరిటెల పిండిని వేయండి. వేసేసి అస్సలు స్ప్రెడ్ చేయకండి, అలాగే వదిలేయండి. అలాగే మనకి రౌండ్ కోసం లైట్గా అంతే, కానీ అస్సలు స్ప్రెడ్ చేయకుండా అలాగే ఉంచేయండి. హై ఫ్లేమ్ మీద కాల్చండి. చూస్తున్నారా ఎయిర్ బబుల్స్ ఎలా వచ్చాయో. వచ్చిన తర్వాత పైన ఆయిల్ వేసేసిన తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే అల్లం తరుగు, కొత్తిమీర, కరివేపాకు, ఇలాగా ఫైనల్గా జీలకర్ర ఇవన్నీ వేసేసిన తర్వాత ఇలాగ నేను గరిటతో ప్రెస్ చేస్తున్నట్లు ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇది బాగా కాలిన తర్వాత తీసేయడమే. మనకి రెండో వైపు కావాలన్నా కాల్చుకోవచ్చు అనమాట. నేను ఒకటి రెండో వైపులో కాల్చాను, చూస్తున్నారా ఫస్ట్ది. ఇదేమో రెండో వైపు తిప్పకుండానే కాల్చాను అనమాట. ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. దీన్ని కూడా నచ్చిన చట్నీతో తినచ్చు. నేనైతే పుదీనా చట్నీ అలాగే పల్లీ చట్నీతో తిన్నాను, చాలా చాలా బాగున్నాయండి. అలాగే ఈ పిండితో కనుక ఇడ్లీ చేయాలంటే ఇందులో మనం తీసుకున్న పిండి క్వాంటిటీ బట్టి హాఫ్ నుండి ఒక గ్లాసు వరకు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది వేసేయండి. వేసేసి ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు నానితే చాలు, ఇడ్లీ పెట్టుకోవచ్చు అనమాట. పునుకులు వేయాలంటే అదే పిండిలో పిండి క్వాంటిటీకి తగ్గట్టు గోధుమ పిండి వేసేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి పునుకులు వేసుకోవచ్చు. మనకు ఉల్లి దోశ కావాలన్నా అదే దాంతో వేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇన్ని రకాల టిఫిన్లు ఒకే పిండితో మనం చేసుకుంటున్నాం, చూస్తున్నారా. ఇలాగా ఈ ఒక్క పిండిని రెడీ చేసుకుని మనం వారానికి సరిపడా టిఫిన్స్ చేసుకోవచ్చు. అలాంటి పిండిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చిందా లేదనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లేకపోతే మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.